Hi all, ఈరోజు జనవరి 1 కదా. సో ఏదో ఏదో ఒక చిన్న పని అయినా చేద్దాము, మంచి పని చేద్దాం ఈరోజు అని స్టార్ట్ చేసాము. ఒక 20 మెంబర్స్కి చికెన్ బిర్యానీ వండేసి పంచేద్దాము. ఇంక ఎలాగూ 365 రోజులు, మిగతా రోజులన్నీ మనవే, ఒక్క రోజన్నా పాపం వేరే వాళ్ళ కోసం వండితే బాగుంటుందని ఈరోజు స్టార్ట్ చేసాము. ఇది ఎక్కడి నుండి తీసుకున్నామంటే, యాక్చువల్గా నేను zubeda Ali వీడియోస్ చూస్తున్నప్పుడు తను డైలీ, I mean daily అంటే వీడియో పెట్టినప్పుడల్లా ఏదో ఒకటి వండి వేరే వాళ్ళకు షేర్ చేస్తూ ఉంటారు. సో అలాగే నేను కూడా ఈరోజు ట్రై చేశాను. So I have taken inspiration from Zubeda Ali. So if you like it, you can also take it, it's not a problem. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment.
Biryani ready అయిపోయిందండి. ఇప్పుడు గరం గరంగా, వావ్ నైస్, చాలా బాగా వచ్చింది బిర్యానీ. అన్నిటిని పీసెస్ని సపరేట్ చేసి ప్యాక్ కూడా చేసాము. ఇది ఎవరికి ఉద్దేశించి చేయలేదండి ఇది. సో చూపించుకోవడం కోసం అలా అని కాదు, జస్ట్ ఇది ఎవరికో ఒకరికైనా వేరే వాళ్ళకు కూడా ఇట్లా మాకు ఇనిషియేషన్ ఎలా అయిందో వేరే వాళ్ళకు కూడా ఎలా చూసిందో వాళ్ళకి ఇనిషియేట్ వస్తుందని చెప్పి చేసాము. ఇది నా బిర్యానీ ప్యాకింగ్ చేస్తున్నాము. సో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, చాలామందికి రీచ్ అయ్యేటట్టు, వాళ్ళకు ఎవరికొకరికి ఇన్స్పైరేషన్గా అవుతుందని భావిస్తున్నాము. సో నా ప్యాకింగ్ చేస్తున్నాము. ప్యాకింగ్లో బిర్యానీ, రైతా, టిష్యూస్, కొన్ని దుప్పట్లు కూడా కొన్నామండి. అవి కూడా ఓల్డ్ పీపుల్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి సర్వ్ చేద్దామని.
అబ్సలా.
ఇదిగో.
क्या बोला माँ?
నమస్తే.
नमस्ते बोला. गुड बॉय बोल को.
क्या बोला बेटा उन्हें? దండం रखा ऐसा.
नमस्ते बोला.
क्या बोला?
నమస్తే.
Thanks అమ్మా, thank you sir.